నమస్తే అండి, నేను శ్రీదేవిని. ఈరోజు పిడింగొయ్యి అనే విలేజ్లో ఉన్నాను. East Godavari district, Rajahmundry rural ఏరియాకి సంబంధించి కొంతమంది నీడీ పీపుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ఇంటింటికి వెళ్ళి నేను ఇవ్వడం కాకుండా అందరిని ఒక దగ్గరికి పిలిచి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకొని కొంతసేపు వాళ్ళతో సమయం కేటాయించాలని అనుకుంటున్నాను. అయితే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో వచ్చిన వాళ్ళే. వాళ్ళ ఇల్లు, వాళ్ళ వాతావరణం కూడా మీకు చూపిస్తాను. నేను ఎందుకు వాళ్ళ సహాయం చేస్తున్నాను అనేది కూడా చెప్తానండి. వాళ్ళని పిలిపించి వాళ్ళ మాటల ద్వారా తెలుసుకుందాము. అమ్మా రండమ్మా, మీ పేరేంటి? నమస్తే, మీ పేరేంటమ్మా?
సత్యవతి అండి.
సత్యవతి గారు. ఇప్పుడు చూపిస్తున్న ఇల్లు మీదేనా?
చూసాను.
మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి.
ముగ్గురు. ఎవరెవరు?
అబ్బాయిలండి ఇద్దరు మామూలుగా ఎవరికి వాళ్ళే ఉంటారండి. మా అబ్బాయి నేను ఉంటానండి.
ఇప్పుడు ఆ అబ్బాయి మీ అబ్బాయేనా?
మా అబ్బాయేనండి.
ఎన్నో అబ్బాయి? ఆ అబ్బాయి మూడో అబ్బాయి.
మూడో అబ్బాయి అండి.
ఇద్దరు కొడుకులు ఏం చేస్తారు తల్లి?
ఒకళ్ళేమో తాపీ పనికి వెళ్తారండి, ఒకరు టైలర్ అండి.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
అబ్బాయికి పెన్షన్ వస్తుందా? ఏ
లేదండి, రావటం ఏమండి ఇవ్వలేదండి.
మీకు ఆ అబ్బాయికి ఏమైంది? మీ పేరేంటి?
భీమేశ్వరరావు.
ఏమైందండి మీకు?
కొమ్మ ఇరిగిపోయిందండి. యాప చెట్టు పూత నరుగుతుంటే
వేప చెట్టు అంత తొందరగా ఎరగదు కదా.
ఇరిగిపోయిందండి. ఉగాదికి అప్పది యాప చెట్టు అండి.
వేప చెట్టు ఎక్కారా? వేప చెట్టు అంత తొందరగా ఎరగదు కదా, అదే ముల్లంగి చెట్టు కాదు కదా.
అంటే కింద నీరు ఉంటుంది మెట్ట మీదండి. నీరుంటే తడి ఉంటే ఇరిగిపోద్దండి. పూత ఎక్కువ పూసిందండి. అయితే కొమ్మ ఇరిగిపోయిందండి. కొమ్మ ఇరిగిపోతే కింద పడిపోయానండి.
కింద ఏమైనా రాయి ఏమైనా తగిలిందా?
రాయి గట్ట తగలదు, ఇలా గట్టి నేలండి.
నడుము విరిగిందా?
అయితే నడుము ఇరిగిపోయిందండి. 3 పూసలు ఇరిగిపోయినాయండి. అయితే 3 పూసలు ఇరిగిపోయి పడిపోయి ఒకసారి సపోర్ట్ ఉండి మనిషి సపోర్ట్ ఉన్నాడండి ఒక అతను. అతను పట్టుకుని లేచిపోయానండి ఒకసారి. మళ్ళీ రెండోసారి నుంచోబెట్టానండి. రెండోసారి నుంచోబెడితే వెంటనే పూసలు గట్ట సాగిపోయినాయండి. సొరస అంటే బొడ్డు కింద నుంచి సొరస పోయిందండి వెంటనే. కాలు రెండు తిమ్మిర్లు ఎక్కింది. సొరస ఉండదండి బొడ్డు కింద నుంచి, స్పర్శ ఉండదండి.
స్పర్శ లేదు.
చూస్తాను చూస్తాను అందండి. ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేయించిందండి. అయితే 20 సంవత్సరాలు బట్టి వెళ్తున్నాను కదా, చూస్తాను అంది కదండి. మంచితనం కోసం వద్దని మా అమ్మ నేను వద్దన్నానండి. తగ్గు కట్ట పెడతానంటే వద్దన్నా. ఊళ్ళోనే కేసు పెట్టనంటే కేసు వద్దండి ఊళ్ళోనే. పెద్దల ద్వారా ఒక అతను గుళ్ళో చేస్తాడండి, కోటిలింగాల గుళ్ళో. అతను అంటే నమ్మకం అండి.
అతని ద్వారాగా ఉన్నానండి. అతను నేను మాట్లాడతాను, అదిగో మాట్లాడేస్తాను, ఇదిగో మాట్లాడు.
మీరు చెట్టు మీద నుంచి పడిపోతే ఆవిడ మీద కేసు పెడదాం అనుకున్నారా?
ఆవిడ దగ్గరే చేసేవాడినండి.
అంటే ఆవిడ మీద కేసు పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మీరు అలా అనుకోవడం కూడా ఎంతవరకు? అంటే ఇప్పుడు చెట్టు మీద మీ పని మీరు చేసుకుంటున్నారు ఇప్పుడు.
ఆవిడకే పనిలోకి వెళ్ళానండి.
కరెక్టే. అయితే కేసు పెట్టాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చిందని అడుగుతున్నాను.
జనం అన్నారండి పెద్దలు.
జనం అంటే జనం గడ్డి తింటే మీరు గడ్డి తింటారా? ఆవిడ పనిలోకి వెళ్ళారు కరెక్టే. ఆవిడ వచ్చి మీ బండి మీద మీ బండి వేసుకొచ్చి మిమ్మల్ని గుద్దేసింది అనుకో, ఆవిడ మీద కేసు పెట్టిన ఒక అర్థం ఉంటుంది. మీరేమి చెట్టు ఎక్కారు, ఆవిడ పనికి పెట్టుకున్నారు కాబట్టి ఆవిడ పని మీరు చేసి పెట్టాలి.
ఆవిడకి
మీరు చెట్టు మీద జారిపోతే ఏంటి అది కరెక్ట్ అండి?
ప్రతి సంవత్సరం నరికేవాడినండి.
కేసు పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్? ఆవిడ మీద కేసు పెట్టాలని ఆలోచన రావటం, ఆవిడేదో సాయం కోరడం అనేది అది వేరు, అది వేరు.
చూస్తానని చెప్పిందండి.
చూస్తానని చెప్తే ఆవిడ జరిగితే చేస్తారు, జరగకపోతే అది వేరే సంగతి. కానీ కేసు పెట్టాలన్న ఆలోచన మీకు రాకూడదు. అన్నేళ్ళు మిమ్మల్ని పోషించదా ఆవిడ?
మేము వద్దా
జీతం ఇచ్చి పోషించారా?
లేదండి, అసలు చూడలేదు కదా.
ఇప్పుడు కాదండి, మీరు మీకు పని చేసినప్పుడు మీ పనికి తగ్గ జీతం ఇచ్చారు ఆవిడ?
ఇచ్చేదండి.
మీరు ఆరోగ్యంగా ఉండేటప్పుడు ఆవిడ దగ్గర పని చేశారు, జీతం ఇచ్చినప్పుడు మీ కుటుంబం అది నడిపించింది కదా.
జీతం ఇచ్చేదండి.
మీ జీతం మిమ్మల్ని,
నేను ఒక్కడినే వెళ్ళేవాడినండి ఆవిడ దగ్గర.
మీరు ఒక్కరేనండి
అవునండి.
వెళ్ళే కుటుంబం నడిపించినట్టు.
నడిచింది కదా మీ ఆ జీతంతో. అప్పుడు మీ కుటుంబానికి ఏదో
అంటే ఆవిడ దగ్గర
సరే పోనీలేండి, కానీ ఆ ఆలోచన మంచి.
సీజన్లోనే నేరేడికాయలు కొత్తకి వెళ్ళేవాడినండి. ఇలాగా ఉగాదికి గట్టా, ఉగాదికి వినాయకుడి చవితి
అదే నేరేడుకాయలు కోయడానికి వెళ్ళారు, మీకు కొంచెం లాభం, ఆవిడ కొంచెం లాభం, ఏదో మొత్తానికి అలాగా.
కాదండి, ఆవిడకి పనులకి వెళ్ళేవాడినండి.
సరేనండి, ఓకే, నాకు అర్థమైంది. కాకపోతే ఆవిడ మీద కేసు పెట్టాలన్న ఆలోచన అనేది కరెక్ట్ కాదు. అలాంటి ఆలోచన చేయకూడదు.
అదే
చేశారనుకోండి, ఆవిడ ఏదైనా నెక్స్ట్ తర్వాత ఏమైనా జాలిపడని మీకు ఏదైనా చేయాలన్న ఆలోచన కూడా రాదు వాళ్ళకి.
చూస్తానని చెప్పిందండి. మేము
అవును, మీరు కేసుల వరకు వెళ్ళాలన్నప్పుడు ఆవిడ మనసు ఎరగదేంటి మరి?
వద్దన్నామండి, మేమే వెళ్ళలేదండి అసలు.
వద్దన్నాము. ఆలీలు అనుకుని అలాగనే మేము వద్దన్నామండి మా ఇద్దరం కూడా.
వాళ్ళు వీళ్ళు అంటేనండి మేము వెళ్ళలేదండి, కేసు గట్ట వద్దని చెప్పామండి. తగ్గు పెడతామంటే
చదువు కూడా పెట్టినందుకు
తగువు కూడా ఎందుకని మామూలుగా మాట్లాడుకొని ఏదో చేయాలి కానీ తగువులు, రోడ్డు మీద గీచడాలు అవన్నీ.
అంటే పెద్దలు
అంటే ఈ ఊళ్ళో ఇద్దరేనండి బెస్ట్.
రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆడ ఏదో తాగి వచ్చి ఈయన గుద్దేశారు కాబట్టి నడుము విరిగిపోయింది, వాడి మీద కేసు పెట్టినా తప్పులేదు, అది మన మిస్టేక్. అది నిద్ర వస్తుంది అన్నప్పుడు నిద్ర నువ్వు చెట్టు మీదకి వెళ్ళి కొంచెం ఏదో జరిగినట్టుంది, బై మిస్టేక్ కాదు. వేప చెట్టు అనేది విరగడం మరి అది మరి నీ బ్యాడ్ లక్ అది, లేకపోతే వేప చెట్టు విరగడం ఏంటి అసలు.
ఇరిగిపోద్దండి పెళ్లి చెప్తే. వాళ్ళు ఫస్ట్ కొంట వాళ్ళకి ఆనమే ఉందండి. ఒక అతను అలాగే చెట్టు నుంచి పడిపోయాడు, వాళ్ళ పనిలోకి వెళ్ళాడు.
సరే పోన్లే అయిపోయింది రండి, ఇంకెందుకు అయిపోయింది కదా. కాకపోతే అలా ఆలోచన మనం ఇంకొక, నువ్వు ఎన్నేళ్ళు పని చేసావు ఆవిడ దగ్గర?
ప్రతి సంవత్సరం నేరేడుకాయలు వచ్చినప్పుడు వెళ్ళేవాడినండి. ఎండాకాలం సీజన్లో నీరెడతకి వెళ్ళేవాడినండి.
సరే పోన్లే, అవి పని చేసినందుకు డబ్బులు ఇచ్చేవారు.
పని చేసిన జీతం డబ్బులు ఇచ్చేదండి.
అది
కొడుకులా చూసుకుంటుందండి. లాస్ట్ నుంచి చూస్తానందండి. మా అమ్మ నేను అడిగితే మేము ఎలా బతకాలి, అడుక్కు తిని బతకాలంటే మీకెందుకు మేము చూస్తామని చెప్పిందండి. చూస్తానని చూస్తాను చూస్తానని లాస్ట్కి వచ్చాక నేను చూస్తానన్నా ఎత్తుకుని తిప్పుతానన్నా అని అడ్డం తిరిగేసింది.
పెద్దలందరూ ఆవిడకే సపోర్ట్ వచ్చారు.
అప్పుడు మీ ప్రవర్తన ఎలా ఉందో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు న్యాయం ధర్మం చెప్పలేను. సరే, ఎనీహో భగవంతుడు అంటే అది మన పరిస్థితి, మన తలరాత కూడా ఒకటి ఉంటుంది.
వాళ్ళ
దాన్ని ఏదో ఒక రీజన్తో అలా లింక్ అయ్యి ఇలా పెడతారనమాట. మీరు ఎక్కడో దగ్గర పడిపోవాలి, కానీ మన టైం బాగాలేక చెట్టు ఎక్కి పడిపోయావు.
పనిలోకి వెళ్ళి ఒక అతను అలాగే పూర్వం ఒక అతను పడిపోయాడండి.
అది వాళ్ళ తప్పు కాదు కదా, వాళ్ళు ఏం కూరని తోసిరు కదా, కరెక్టే.
మళ్ళీ ఇంకా
పాపం వాళ్ళ పనిలోకి వెళ్తే అది వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. అది వాళ్ళు ఏం చేసి వాళ్ళు ఏం చెట్టు ఎక్కి తాడేసి లాగారు కదా.
అది కాదండి అమ్మగారు, మా పరిస్థితులు
లేదు మాకు ఇల్లు గట్టి ఏమీ లేదండి
అదేలే, మీకు
అట్టుండి
అసలు.
ఏదైనా హెల్ప్ చేయాలి అన్న ఆలోచన ఆవిడకుంటే మంచిదే.
చేస్తానని చూస్తానని చెప్పిందండి.
ఎవరో కూలి పని చేసుకొని వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతున్నారు.
వాళ్ళ పనిలోకి వెళ్ళే వాళ్ళు అందరూ ఎలా అవుతున్నారంటే పాపం వాళ్ళు ఏం చేస్తారు మరి? ఎవరొకరైతే జాయిన్ అవ్వాలి, వాళ్ళ పని నడిపించుకుంటూ వెళ్ళాలి.
ఏదో కొంచెం
మరి వెళ్ళే వాళ్ళందరూ అలా అవుతారు.
అతను పెద్ద మనిషి అండి, వాళ్ళ అల్లుడు పెద్ద మనిషి అండి, పేషన్ ఇస్తాడండి.
పెద్దవాళ్ళ.
చూస్తారు చూస్తారని న్యాయం జరుగుతారంటే మా అమ్మ తిరిగేదండి.
సరే,
మా ఇంట్లో ఎవరు చూసేవాళ్ళు లేరండి.
ఇగో మీరు తినడానికైతే రేషన్ ఇస్తున్నాను, తీసుకోండి. ముందుని పెట్టడానికి అవుతుందా? పట్టుకుంటారా అమ్మ? తీసుకుంటావా తల్లి? తీసుకోమ్మా. అమ్మ ఇదిగో మీకు చీర, వదిలేయండి. మీరు తీసుకోండి. ఒళ్ళో పట్టుకోగలుగుతావు నాన్న? అదే అంటున్నాను, పట్టుకుంటారా లేదా అని. ఇదిగో తల్లి మీకు చీర. తర్వాత నేను మీకు 5,000 రూపాయలు ఇస్తున్నాను. 5,000 ఏదైనా మందులకు దేనికో వాడుకోండి, సరేనా? ఇగమ్మ తీసుకోండి. ఏంటి ఈయనకి ఒక రైస్ బ్యాగ్ అందించేసేయండి వాళ్ళ ఇంటికి. రైస్ బ్యాగ్ మీకే, పట్టుకెళ్ళిపోండి. ఏమా భోంచేయండి కడుపు నిండా.
సరే.
Thank you, నమస్తే.